హాయ్ హలో అండి అందరికీ. ముందుగా అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. సో భోగి రోజు అయితే మేము ఈ భోగి ముగ్గు అయితే వేసాము. సో ఇంకా ఈరోజు గోదాదేవి కళ్యాణం కూడా అన్నమాట. ఈ 13th రోజు వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు కదా, పద్మావతి ఇంకా ఆ గోదాదేవి కదా. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే గోదాదేవి కళ్యాణం చేశారు. సో కళ్యాణం ఎలా ఉందో చూసేయండి వీడియోలో.
అంతర్గతాయ నూతన వస్త్రాన్ని సమర్పయామి. కొత్త బట్టలు కట్టండి, కట్ట వస్తుంది ఈ స్వామి. ఇదా ఇది విడమంటారా? విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లాస్ట్లో పెట్టు, చివరి పెట్టు, కాక చివరి పెట్టు, చివరి తిరిగా పిల్ల పెట్టానా పెట్టేసేస్తాయి అనేన.
శ్రీరామపత్ని జనకపుత్రి సీతానన సుందర కోమలాంగి భవనైకమాత భూలోకమాత వధూవరాభ్యం వరదా భవంతు. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన శ్రీ సావధాన.
ఛాయాజౌ ప్రథమాజనాథకమలం ధ్యానే జగత్కారణం సీధౌ సౌ మమ దీననాథకమలం భాగ్యానుసందాజనం నిత్యం నిత్యమహోత్సవం కరణం మాసం చ పక్షోత్సవం వేదస్త్రీ పరివేష్టితో వేదే దేవాకురో మంగళం. సావధాన సుముహూర్తే సావధాన.
గంగాభ్యాం వరనందమోగజముఖో లంబోదరా మోదకో మేధావిజైరహితో.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. నాయన నువ్వు గట్టిగా చప్పుడు చేయండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. వేద సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవింద.
విశ్వవిష్టోజమానాయ గంధర్వో దేవహారిణం ప్రవణం వీరమవ్యాయ శ్రీహరి ఉపాస్మహే. అయం తే భగవత్తరస్య విశ్వవేషదిః. ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రారి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why నక్షత్రారి ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why నక్షత్రారి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరస్య అపామాయతనం ఆయతనవాన్ భవతి. యత్ సంవత్సరస్య ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why సంవత్సరస్య ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రారి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రారి వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why నక్షత్రారి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. కొంచెం స్వామివారి ఆ పీట విగ్రహం ఇటు ఇటు వచ్చేయండి, ఇటు పెట్టండి. కాగా విగ్రహం ఇటు పీట పక్కన. కాగా మీరు ముందుకు రండి. తీసేరా కాగా రండి. దగ్గరికి రండి. ఇంత దగ్గర కూడా ఇక్కడ ఇక్కడ రండి. దగ్గర రండి. ఇక్కడ. ఎవరు రమ్మని చెప్పండి. బస్. ఓకేనా? రైట్. కాగా ముందు కూర్చోండి. గిరణ గిరణ ఇటు వచ్చాడు, ముందుకు వచ్చాడు. యక్షమోధ మోధ ప్రమాద ఆనంద ఆనందో ప్రామనేవ చ శ్రియమో దేవతాజయం శ్రియమేవావరుందయ ప్రజామే కామః సమృద్ధ్యతాం. గోవిందా. అటు నుంచి ఇటు వేసేయండి. కొన్ని కొన్ని తీసుకోండి, ఇంకా వీళ్ళందరికీ పంచాలి. ఏజో వేషో వరుణ్ మా దగ్గరనే కొన్ని. ఏష వేషో వరుంధయతి వేదార సర్వమారిణో ధేంచీ భవతి మౌంజయేమా వరుందే. గోవిందా.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం. పశుభ్య ఏష మందిరం చత్వరిగస్యూర్తయత్యః చత్వరి దేవతాయజం అయః ప్రమాణమోదః మోద ప్రమోద ఆనందః మోదజేదావరుందే యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. గోవింద. చతుర్థం తూష్ణీం కొన్ని తీసుకోండి గిన్నె కాక ఇంకా ఇంకా చిన్న ఇంకా కొన్ని. చతుర్థం తూష్ణీం ఏషో వదస వససన్మజయ ఆత్మే రేవతాయ యక్షరోపి ఆనందం చతుర్థం బ్రహ్మచారిణం లోకాలోకాదవరణం అయంత కారణం ధ్యాయేత్ సర్వం ఏషద రూపం నక్షత్రాని రూపం అకారః పూర్వరూపం ఛందస్యాప్ కారణం ధ్యాయమేవావరుందయతి. చతుర్థేత్యాయ నమః. ప్రజాయ శోకామస్త్రియో మే సమృద్ధ్యతాం. లక్ష్మీ వెంకటరమణ గోవింద. అనేన ఆనందాదేవత బ్రహ్మముఢ్యాన్ కరిష్యే. బ్రహ్మముడివే రెండు జాకెట్ పెట్టలేను. ఇది ఐషమేవావరుందే. స్వామి చప్పుడేయండి. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం శ్రీవిప్రాణామేషో మృగాణాం స్థేనో రుద్రాణాగం సదజనమణానగుం సోమ పవిత్రమధ్యజేహన్నో బ్రహ్మణమావాహయామి.